హాయ్ అండి, welcome to our channel S M saree prints అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోయే saris Vasundhara cotton saris, cost పదహారు వందల రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఇవి చాలా మంచి క్వాలిటీ. ఇది హండ్రెడ్ బై వన్ ట్వంటీ కన్నా కూడా బెస్ట్ క్వాలిటీ శారీస్ అండి. రెగ్యులర్గా మేము పద్నాలుగు వందల రూపాయల శారీస్ ఎక్కువ పెట్టేవాళ్ళం. ఈ మధ్య దానికంటే బెటర్ క్వాలిటీ క్లాత్ తీసుకొచ్చాం. అందువల్ల కాస్టు రెండు వందలు పెరిగిందండి, పదహారు వందల రూపాయలు. చాలా మంచి క్లాత్ అండి. ఒకసారి వాడారంటే మళ్ళా ఖచ్చితంగా అవే కావాలని అడుగుతారు. ప్రతి శారీకి నెంబర్స్ పెడుతున్నాం అండి. నెంబర్ చెప్తే సరిపోతుంది, లేకపోతే స్క్రీన్ షాట్ పెట్టి పెట్టగలిగిన వాళ్ళు పెట్టొచ్చు, ఇబ్బంది లేదండి. ఇది ఒకటో నెంబర్ శారీ అండి. ఇది శారీ నెంబర్ వన్. చూడండి, ఈరోజు స్కిప్ చేయకుండా చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కొత్తగా ప్రింట్ చేయించామండి. కొత్తగా వచ్చినాయి ఈ శారీస్. ఇదే మొదట ఈ వీడియోలో పెట్టడం అండి. అంటే అలాగని మేము రోజు పెట్టేవి పాత పాత శారీస్ అని కాదు, ఎప్పుడో రేర్గా మాత్రం అలా జరుగుతుంటుంది పాత శారీస్ పెట్టడం. కానీ ఎప్పుడు రెగ్యులర్గా కొత్త శారీసే పెడతామండి మేము ప్రతి వీడియోలో. ఇది పళ్ళు పార్ట్, ఇది ఇది బాడీ పార్ట్కి వచ్చేసరికి చూడండి, మెంత్ కలర్ వచ్చింది body part. Two side border అయితే వచ్చింది శారీకి. Blouse piece same matching blouse piece వచ్చేసింది. శారీ నెంబర్ టూ. శారీ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ పీస్ వచ్చి వన్ మీటర్ అయితే పక్కాగా ఉంటుంది.
పైనే ఉంటుంది.
ఫైవ్ అండ్ హాఫ్ పైనే ఉంటుందండి, ఇంకా లోపల తక్కువ కాదు, ఫైవ్ అండ్ హాఫ్ పైనే. ఎందుకంటే వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా సరిపోతుందండి శారీ, అంత కంఫర్ట్గా ఉంటుంది. కొంతమంది లోకల్ వాళ్ళు మీ షాప్ ఎక్కడ అని కామెంట్లో పెట్టారండి. మీరు కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుందండి, ఒక ఫోన్ చేస్తే ఫోన్లో చెప్పేస్తాం అడ్రస్ కూడా. ఇది పళ్ళు పార్టు, ఇది వచ్చి బాడీ పార్టు. ఇవన్నీ మా ఓన్ ప్రోడక్ట్ అండి. మాకు యూనిట్ ఉంది, ప్రింటింగ్ యూనిట్. డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ త్రీ అండి. ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందండి, బార్గెన్ ప్రైస్ ఉండదు. మా దగ్గర అలాగే మిగతా డ్రెస్ మెటీరియల్ కానీ, రెడీమేడ్ డ్రెస్సులు కానీ, ఫాల్సులు కానీ, పెట్టి కోట్స్ కానీ, మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ కానీ ఇవన్నీ దొరుకుతాయండి మా దగ్గర. ఎవరికైనా కావాలంటే చెప్తే దాని మ్యాచింగ్ కూడా మేమే మీకు పెట్టి ఫోటో పెట్టి పంపిస్తామండి. ఇది పళ్ళు పార్టు, ఇది వచ్చి బాడీ పార్ట్ అండి. బ్లాక్ అండ్ బ్లూ, బ్లాక్ మిడిల్లో వచ్చింది. ఇది బాడీ పార్ట్. ఇది మా దగ్గర తక్కువ కాస్ట్లో కూడా శారీస్ ఉంటాయండి. అవి అయితే మా ఓన్ ప్రోడక్ట్ కాదు, అవి మేము తయారు చేసినవి కాదు. అవి బయట నుంచి తీసుకొచ్చి కూడా అప్పుడప్పుడు వీడియోలో పెడుతుంటాం. నిన్న మీరు గమనించుంటే వీడియో లాస్ట్లో చూపించానండి, బయట శారీ లెంగ్త్ లెంగ్త్ కానీ క్వాలిటీ కానీ ఎలా ఉంటుంది అనేది. మా శారీకి ఆ శారీ కూడా కంపేర్ చేసి చూస్తారని. శారీ నెంబర్ ఫోర్ అండి. ఇవి ఇట్లా ఉన్న శారీస్ మీకు బయట షాప్స్లో దొరకవండి. ఓ మళ్ళా యూనిట్ ఉన్న వాళ్ళ దగ్గర తప్పితే దొరకవు. దాంట్లో కూడా మేము వాటిలో కూడా మంచి క్వాలిటీయే తీసుకొచ్చి చేస్తామండి. ఎందువల్లంటే రూపాయి అనేది ఈరోజు కొనేటప్పుడు మాత్రమే మీకు గుర్తుంటుందండి, తర్వాత వాడేటప్పుడు గుర్తుండదండి. క్వాలిటీ బాగున్నప్పుడు ఆ రూపాయి గురించి ఎంత మనం పెట్టి కొన్నాం అనేది కూడా గుర్తుండదండి. అందువల్ల ఖచ్చితంగా మీరు హ్యాపీ అవుతారు ఈ శారీస్ కానీ పర్చేజ్ చేస్తే. శారీ నెంబర్ ఫైవ్, ఇదంతా మిడిల్ బాడీ పార్ట్ వచ్చిందండి. టూ సైడ్ బార్డర్ అయితే వచ్చింది ఈ శారీకి.
గంజి తక్కువ వల్ల తక్కువ అవ్వచ్చేమో కానీ క్వాలిటీ మాత్రం బాగుంది.
శారీ నెంబర్ ఫైవ్ అండి. ఇవి Vasundhara cotton sarees, కాస్ట్ పదహారు వందల రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఎవరైనా రీసెల్లర్స్ కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. వాళ్ళకు కూడా హోల్సేల్గా మేము ఇస్తాం. క్వాంటిటీ ఎంత కావాలన్నా కూడా రెడీ చేసి ఇవ్వగలం. ఆల్రెడీ మా దగ్గర క్వాంటిటీ ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు కాంటాక్ట్ చేసి రావచ్చు. ఇది చూడండి, ఎక్సలెంట్ కలరు. ఇది గ్రే కలర్ అండి. ఇది గ్రే కలరు కెమెరాలో కొంచెం లైట్గా కనిపిస్తుంది. దీని దీంట్లో కన్నా కూడా డార్క్ కలర్ అండి. గ్రే గ్రే వచ్చి ఇది వచ్చి బ్లాక్ మీద గ్రీను బ్లాక్ ప్రింట్స్ తోటి ప్రింట్ చేస్తున్నారండి. ఇవన్నీ బ్లాక్ ప్రింట్సేనండి. స్క్రీన్ ప్రింట్లు కూడా మా దగ్గర ఉంటాయండి. అవి వచ్చినప్పుడు నేను మీకు ముందుగానే చెప్తాను ఇది స్క్రీన్ ప్రింట్ అనేది. ఇవన్నీ ఈరోజు కంప్లీట్గా బ్లాక్ ప్రింట్సే ఉన్నట్టున్నాయండి శారీస్ అన్నీ. శారీ నెంబర్ సిక్స్, ఇది blue and green, peacock green అండి. ఇది సీ గ్రీనా, సీ గ్రీన్ సీ గ్రీన్. ఇది పళ్ళు పార్ట్. ఇది చూడండి, కలర్ మాత్రం చాలా బాగుంది.
ఇదొక గ్రీన్ అండి.
ఇది ఇది బాడీ పార్ట్ అండి. ఇది టూ సైడ్ బార్డర్ అయితే ఉంది శారీకి. నెంబర్ పెట్టు నెంబర్ పెట్టు శారీ నెంబర్ సెవెన్ అండి. ఇది మీకు మళ్ళీ చెప్తున్నానండి, క్వాలిటీ పరంగా మాత్రం ఆలోచించాల్సిన పని లేదండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి Vasundhara cotton sarees, కాస్ట్ పదహారు వందల రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి.
అందులో అన్ని పండగలు కూడా దగ్గరికి వస్తున్నాయండి. అందువల్ల ముందుగా ఒకేసారి కొనాలన్నా కూడా మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసి పెట్టుకుంటే సంక్రాంతి, క్రిస్మస్, సంక్రాంతి అన్నీ వస్తున్నాయండి. మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకేసారి పర్చేజ్ చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఇది క్రాస్ ప్యాటర్న్ వచ్చింది ఈ శారీ. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి. ఇది
డిసెంబర్ నుంచే కాస్ట్ పెరిగిపోతుంది.
శారీ నెంబర్ ఎయిట్. ఒకవేళ శారీస్ క్లాత్ డిమాండ్ అయిందనుకోండి, సీజను క్లాత్ డిమాండ్ అయినప్పుడు మాకు కూడా క్లాత్ రేట్లు పెరుగుతాయండి. అప్పుడు రేట్లు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ముందుగా మీరు కూడా తొందరపడండి. నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళా మేము ఆ రేటుకి ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు అండి సీజన్ స్టార్ట్ అయినప్పుడు. ఎందుకంటే మా క్లాత్ రేటు పెరిగితే ఆటోమేటిక్గా శారీ రేటు కూడా పెరిగిపోతుంది. ఇది పింక్ అండి, ఎక్సలెంట్ పింక్. చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్ గ్రీన్. ఇది మెహందీ గ్రీను, ఎక్సలెంట్గా ఉంది ఇది.
మెహందీ.
ఇది వచ్చి body part, only one side మాత్రమే బార్డర్ వచ్చింది శారీకి. టాప్ అంతా బార్డర్ అంటూ ఏం లేదు. శారీ నెంబర్ నైన్. ఇవి వసుంధర కాటన్ శారీస్ అండి. కాస్ట్ పదహారు వందల రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. చాలా వెయిట్లెస్ శారీస్, చాలా కంఫర్ట్గా ఉంటాయండి. ముఖ్యంగా పెద్దవాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటాయి ఈ శారీస్. కాటన్ శారీ అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. దాంట్లో ఇది పళ్ళు పార్ట్, ఇది ఇది వచ్చి బాడీ పార్టు. ఇది సపోటా కలర్లో ఉంది బాడీ పార్టు. ఇది ఆరెంజ్ కలర్లో వచ్చిందండి బార్డరు. టూ సైడ్ బార్డర్ అయితే వచ్చింది. శారీ నెంబర్ టెన్ అండి. ఈ వీడియో ఈ వీడియోలో పెట్టిన శారీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి సర్ప్రైజ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి చేసుకోండి. Thank you అండి.